హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పనికి వచ్చాను అనమాట పొద్దు అరిటాకు ఎత్తేసికి. ఒకసారి చూడండి, పాములు ఉన్నాయో తేళ్ళు ఉన్నాయో తెళ్ళు. ఇదంతా తీసుకుపోయి ఆడొక ఐదు సామాన్ల కాపక్కేయాలన్నమాట. ఏడబెట్టినావు పాముని? పాము చంపింది ఇప్పుడు పాపేడా. పాముని చూపిస్తాం మీకు. కట్టుండే సాట. అమ్మా, నా ముందు వేసినావు కదప్పా, నేను తొక్కుతా అంటే దాన్ని చచ్చిపోయి. దేవుడా. పా నాగంపాము కదప్పా చంపిండేది నువ్వు? అవును. కదులుతాంది పా ఇంకా ఇది. చూడండి ఫ్రెండ్స్, చంపేసింది నాగంపాము. ఈ చెత్తలో చూడండి ఒకసారి, ఎంత క్లీన్గా ఎత్తేయాలన్నమాట. ఎత్తేసి ఆ దాంట్లోకి వేయాల. నాగంపాము చంపేసింది ఆ పాప. నేను తేళ్ళు మండ్రిగబ్బలు అట్లా అని చంపుతా కానీ పాములు అంటే ఇష్టం కానీ చంపలేదు ఇంతవరకు నేను పాము అయితే. చంపిన దాంట్లో వీడియో తీస్తాను అంతేగాని నేనైతే చంపలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి. బ్యాడ్ కామెంట్ చేస్తే దీంతో నరుకుతా ఒక్కొక్కరిని. మా సామిని వెనక పడుతుంది. ఓకే మరి బాయ్ బాయ్, ఉంటా. చూడండి మా సామిని ఎట్లుందో. ఇదంతా ఇట్లా క్లీన్గా చేయాలన్నమాట. అంతా తీసుకు పడేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. బాయ్.